యో, ఎవరది?
వాళ్ళ చీఫ్, అదే వాళ్ళందరి హెడ్.
హెడ్డే లేదు, ఈ హెడ్ ఏంట్రా? మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్?
ఈ భూలోకము విడిచి పరలోకమునకు వెళ్ళుటకు మాకు కొన్ని అడ్డంకులున్నవి. వాటిని తప్పించి నీవే మమ్ములను పంపవలెను.
ఏం చెప్తున్నారో మీకు అర్థమవుతుందా జీ? తీరని కోరికలతో భూమి మీద తిరుగుతున్న ఆత్మల్ని మంత్రం వేసి స్ట్రైట్గా వెలుగులోకి పంపిస్తాన్నారుగా, అదే మంత్రం వేసి వీళ్ళని పంపించమంటున్నారు జీ.
మేము వెలుగులోకి పంపిస్తామని మీకెవరు చెప్పారు సార్?
మీరే డప్పు కొట్టుకున్నారుగా.
ఈ బిజినెస్లో మేమెందుకు టాప్లో ఉన్నామంటే ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, మా కుటుంబంలో ఉన్న మేము ఐదుగురం రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళమే. దీనికి ముందు చరిత్రలో మన గ్లాడియేటర్ సారీ అలెగ్జాండర్ కుటుంబంలో అలా ఉండేవారు. ఆ తర్వాత యాక్చువల్లీ మన శ్రీ కృష్ణదేవరాయల ఫ్యామిలీలో అలా ఉండేవారు. ఆ తర్వాత ప్రపంచంలోనే మా ఫ్యామిలీలో అందరూ అలా పుట్టామంటే అదృష్టంగా భావిస్తున్నాము. ప్రెసెంట్ ఏం చేస్తున్నామంటే ఒకే చోట వెయ్యి ఆత్మల్ని తెప్పించి వాటికి శాంతి చేసి వెలుగులోకి పంపించే గిన్నెస్ రికార్డ్ స్థాపిస్తున్నాం. దాని గురించి పేపర్లో యాడ్స్ కూడా చూసుంటారు, పోస్టులని పని అంటించున్నారు. మిస్ అయ్యే ఛాన్సే లేదు.
లోపలికి వచ్చాను జీ, దెయ్యాలని కుమ్మక్కై పేపర్నే బ్యాన్ చూశాయి. అలా స్లో మోషన్లో నన్ను చూశాయి. వెంటనే ఆల్ డోర్స్ క్లోజ్. త్వరగా వెలుగులోకి పంపించండి జీ, పారిపోదాం.
క్వార్టర్ పేజీ యాడ్ ఇచ్చి ఫుల్ ఫ్యామిలీకి ఎసరు పెట్టాడే. అడ్వర్టైజ్మెంట్లు ఆత్మలను కూడా అట్రాక్ట్ చేస్తాయా? అయ్యా అయ్యా, మీరు అనుకుంటున్నట్టు ఆత్మలను ఆడించే శక్తులేవి మాకు లేవయ్యా. కయ్యానికే వెళ్ళాం, ఇక మేం దెయ్యాల జోలికే వెళ్తాం. అంతెందుకు, అదిగో నా తల్లి. పేర్లో భూతం ఉందని పోలింగ్ బూతు, పాల బూతు, టెలిఫోన్ బూతు కూడా వెళ్ళడం మానేసింది. కోటి విద్యలు కూటి కొరకే అంటారుగా, అందుకే దెయ్యాలు భూతాలని నాటకం ఆడాం. మమ్మల్ని వదిలేయండి అయ్యా.
అయితే దిగులుతో మనసు విరిగిపోయి గతించిన వారి ఆత్మల కుశలము తెలుసుకొనుటకు ఆశపడు అమాయకులను మోసగించి వ్యాపారము చేయుచున్నావా?
ఇదిగో క్యాష్, నిజం చెప్తే నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. మన కస్టమర్లను డీల్ చేసినట్టుగానే కవర్ చేయి.
ఇప్పుడేంటి బాస్కి వెలుగులోకి వెళ్ళడానికి ప్రాబ్లం, మేం పంపించాలి.
అంతే జీ.
పంపించేద్దాం, ఐదు నిమిషాల పని. బిజినెస్ క్లాస్లో విఐపీలా పంపిద్దాం. నాది పూచి. మరి నాన్న టికెట్ను బుక్ చేసావా, నేను చేయమంటావా?
చిన్న పనులు అంటే నాకు చిరాకు, నువ్వే కానిచ్చి.
బుక్ చేస్తా, నేను పంపిస్తాను. బాస్ ఒక సూపర్ ఐడియా. నేనేం చేస్తానంటే తిన్నగా ఇంటికి వెళ్ళి చల్లటి తులసి నీళ్ళలో స్నానం చేసి తడి బట్టలతో ఏమి తినకుండా ప్రత్యేకమైన సమయంలో ప్రతీకార దేవి ముందు చతుర్ముఖ సర్వేశ్వర సహస్రనామ మంత్రం వెయ్యినొక శ్లోకాలు వెయ్యినొక సార్లు జపించానంటే మీరు ఈ లోకం నుంచి ఏ లోకానికైనా వెళ్ళిపోవచ్చు. ఎవరికి ఇంకో జన్మ అక్కర్లేదుగా. మీరు త్వరగా తెరిచారంటే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అమ్మా నాన్న, సార్ ఇప్పుడు తలుపు తెరుస్తారు, త్వరగా వచ్చేయండి, బ్యాగ్ మర్చిపోదు.
నీవు ఆడిన మాట తప్పవన్న నమ్మకమేమిటి?
తల్లి పాలతో పాటు నిజాయితీ పాలు పట్టింది నా తల్లి. నమ్మండి బాస్.
నమ్మకము మీద నాకు నమ్మకము లేదు. కాబోవు కార్యము నాలుగు గోడల మధ్య మూడు దినములలో రాబోవు నవకాళికా పౌర్ణమి నాడు జరగవలెను. మా అడ్డంకులు తొలగించుటకు నీకు ఎట్టి అడ్డంకులు రాకుండా నేను చూసుకొనెదను. స్వర్గలోక ద్వారము మాకు తెరవబడు సమయమున మీకు ఈ కోట ద్వారము తెరవబడును. ఏ నీ ద్వారా పరలోకమునకు చేరవలసినది మేము. మా ద్వారా నిన్ను పరలోకమునకు పంపు అవసరము కలిగించకు.
నెక్స్ట్ టైం మీకు అనిపిస్తే అది డబ్బుతోనే.
నిన్ను నమ్మేం చూడు.
ఇక్కడ కారణం లేక ఏ కార్యం జరగదు కాష్మోరా. వెళ్ళి వెతుకు.
నువ్వు లోపలికి ఎలా వచ్చావు? నీకు ఈ ప్లేస్ ఎలా తెలుసు?
నేను ఇక్కడికి ఎలా వచ్చాననేది ముఖ్యం కాదు. ఇక్కడికి మీరెలా వచ్చారో తెలిస్తే షాక్ అవుతారు. మిమ్మల్ని చూడ్డానికి చిదంబరనాథన్ అని ఒకరు వచ్చారే, ఆయన ఎవరో తెలుసా మీకు?
నమస్కారంగా, ఎన్ పేరు జమీన్ చిదంబరనాథన్.
మీరు దయ్యం వదిలించాలని కాశ్మీర హెల్ప్ కోసం వచ్చారు కదా?
నానా, ఎనక కాష్మోరా తెలుసుంటే నా ఏమ్మా ఉన్న వెతుక్కుంటూ వస్తున్న చెప్పు.
ఆయన మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు నేను ఒక వీడియో తీశాను. ఆ వీడియోలో మీరు మీ నాన్న మాత్రమే ఉన్నారు. ఆయన ఉన్న చోట ఏదో అమానుషంగా ఉంది. ఆ రోజు వచ్చింది ఒక దయ్యం. వెతుక్కుంటూ ఒక దయ్యం మీకోసం వచ్చింది. మిమ్మల్ని దయ్యమే హెల్ప్ అడుగుతోందంటే చచ్చర్రా. What a man!
ఏయ్ మెంటల్, తలుపు బ్లాక్ చేసిందిగా, నువ్వులా లోపలికి వచ్చావు?
తలుపు తెరిచే ఉంది.
తలుపులు తెరిచున్నాయా?
అవునా, పద రామా. రా రా లే.
రండి రండి రండి, త్వరగా రండి రండి.
ఏ దున్నపోతా లేవే. రా రా.
త్వరగా రా.
ఏమైంది? మొత్తం ఫ్యామిలీ బ్యాక్ టు బయలుదేరిపోయారు.
నీ పాటికి నువ్వు తలుపు తెరిచిపెట్టి వచ్చేసావు. ఆత్మలు మనల్ని చూసి భయపడి పారిపోతే అందుకే పద, ఏ తలుపు చూపించు.
జీ జీ, ఎలాగో డోర్ క్లోజ్ చేస్తున్నారు కదా, అదితో నన్ను బయటికి తోసి క్లోజ్ చేయండి జీ.
ఆత్మలు మిస్ అయిపోతాయేమో, త్వరగా అన్నయ్య.
దా నడు.
బ్యాగ్లో ఏంటి ఎక్విప్మెంట్సా?
అవునమ్మా, ఎక్విప్మెంట్సే.
ఓకే.
పదమ్మా.
ఏమి ఏమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి?
అరే ఏమిటమ్మా నువ్వు రన్నింగ్ చేస్తూ మాట్లాడుకోవచ్చు కదా.
అటువైపు
తలుపు తెరిచుందన్నారు, దోమలు వస్తాయని మూద్దామని వెళ్ళాను. అంతలోనే మీ వాళ్ళు.
కాశ్మోరా, నీవు నాకు అవసరము. అందుకే నీ కొరకొచ్చిన యముడు వెనుదిరిగినాడు. యుద్ధరంగంలో పుట్టి ఖడ్గ విద్యతో పెరిగి రక్తంతో తడిసి శవాల మధ్య భుజించి ఇంతటి వాడినైనాను. పరుగు తీశావో ప్రాణం తీస్తాను.
Super G. ఏ లూసు, ఉన్న దయ్యాలు చాలంటూ నువ్వు ముందు దయ్యాలు ఆరుస్తున్నావు.
నమస్కారంగా, నా చిదంబరనాథన్.
చిదంబరనాథన్.
ఫోటో కిందే ముందు చూడండి.
జననం మరణం తమిళలో రాసుంది. నువ్వే చెప్పావుగా వచ్చే రత్తులు ఫోన్లో కనిపించలేదు దెయ్యమని. చస్తేనేగా దెయ్యమే వచ్చేది.
ఆయన చచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతుంది. మీ ఇంటికి దయ్యం రావచ్చు, ఓకే, కానీ మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు?
ఎరుకలేక వచ్చావు, ఎరుకలేక పోతావు, చిన్నమాయను పెరుమాయ, ఇది స్వాహ అది స్వాహ. అయ్యయ్యో
ఏంటి జీ?
యో అటు చూడమయ్యా, చిదంబరనాథన్ చచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతుంది.
అరవంలో అడ్డదిడ్డంగా రాసుంటే ఆయన చిదంబరం నాన్న. ఆ మనిషి ఎలా ఉంటాడో తెలుసా? ఫుల్గా బలిసి బ్లాక్గా ప్రెస్గా ఉంటాడు.
ఇక్కడ కారణం లేక ఏ కార్యం జరగదు కాష్మోరా. వెళ్ళి వెతుకు.
శబా,
తాగేశావా? తాగేశావా?
ఏంటిది ఇక్కడ బొమ్మలు కూడా మాట్లాడుతున్నాయి?
పూర్తిగా తాగేశావా?
అయిపోయింది జీ. ఏ మీరు తాగుదాం అనుకున్నారా జీ?
కొన్ని వందల సంవత్సరాల క్రితం మా మహారాజు తాగగా మిగిలినవి ఏం చెయ్యాలో తెలియక అలాగే ఉంచేశాం.
కుళ్ళు పెడితే కమ్మగా ఉండడానికి ఇదేమైనా వైనా? ఎంగిలి నీళ్ళకి ఇంత కాన్సెప్ట్ అవసరమా? మూసిపెట్టిన నీటిని మూడు రోజుల తర్వాత తాగితేనే మోషన్ మాట విందు. మహారాజు తాగిందట. నా పరిస్థితి ఏంటి జీ? ఏంటి జీ, కళ్ళు క్రాసింగ్ అయిపోతున్నాయి. అంతేనా జీ?